మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Sircilla జిల్లా రైతులు Farmers పంట విత్తనాలు సాగుకు కొనేటప్పుడు జాగ్రత్త వహించాలని ఎల్లారెడ్డిపేట మండల వ్యవసాయ అధికారి Bhumreddy అన్నారు. బుధవారం ఉమ్మడి మండలంలోని తిమ్మాపూర్, సింగారం, వీర్నపల్లి, పోతిరెడ్డిపల్లి, బుగ్గ రాజేశ్వర తండా, రాగట్లపల్లి, రంగంపేట గ్రామాల రైతులకు వ్యవసాయ విస్తీర్ణ అధికారులతో కలిసి పర్యటించి విత్తనాల Seeds కొనుగోళ్లపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వానకాలంలో సీజన్లో వేసే పంటలకు సంబంధించి రైతులు ఓపెన్ చేసిన బ్యాగు నుండి విత్తనాలు కొనద్దని, కొనుగోలు చేసిన షాప్ నుండి రశీదు తప్పనిసరిగా తీసుకోవాలని సూచించారు. అదేవిధంగా వ్యవసాయ శాఖ వద్ద గుర్తింపు పొందిన డీలర్ల వద్దనే కొనుగోలు చేయాలని, తీసుకున్న బిల్ మీద విత్తన కంపెనీ పేరు, విత్తన రకం, బ్యాచ్ నంబర్, లాట్ నంబర్ ఉండేలా చూసుకోవాలన్నారు. విత్తన ప్యాకెట్ల మీద ఎక్స్పైర్డ్ డేట్ గమనించాలని పేర్కొన్నారు. ఈ పర్యటనలో ఏయోలు ముకుంద కుమార్, శ్రీశైలం, మసూద్, లక్ష్మణ్, అనూష, శ్రీధర్ రెడ్డి, ఫజిల్ పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు రైతు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.